నమస్కారం. ముందుగా PS VGR news ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి జన్మదిన సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు ఆధ్వర్యంలో నేదురుమల్లి నివాసంలో ఈ రోజు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలతో కార్యక్రమం ఉత్సాహంగా జరిపారు. అనంతరం పలువురు నాయకులు మీడియాతో మాట్లాడుతూ ప్రజాసేవ, నియోజకవర్గ అభివృద్ధి ఒక నేదురుమల్లి కుటుంబంతోనే సాధ్యమని ప్రశంసించారు. రాబోయే ఎన్నికలలో రామ్ కుమార్ రెడ్డి అఖండ విజయంతో గెలిపిస్తామని, జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం తథ్యమని, ఇది రాష్ట్ర ప్రజలు అభిప్రాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసి కట్ చేసి ఆ ప్లేట్లో పెట్టండి.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి YSR Congress party. Happy birthday Ramanna, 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 happy birthday Ramanna.
కాబోయే రామ్ కుమార్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం.
రే ఉండరా చేస్తా.
తీసుకో.
సేనన్న, సేనన్న.
ఇప్పుడు అను మన పెద్దలు, వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి జన్మదినాన ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా రామన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ఒకటి తెలియజేసుకుంటున్నాం. అయ్యా, గడిచిన 40 సంవత్సరాలుగా వెంకటగిరి ప్రాంతాన్ని వేడకుండా నేదురుమల్లి కుటుంబం ఇక్కడే స్థిరనివాసం ఏర్పరచుకుంటూ, ఇక్కడ ప్రజల యొక్క బాగోగులు కోరుకుంటూ వెంకటగిరి శాశ్వతమైన అభివృద్ధి చేసినటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నేటి యువతకు తెలియకపోవచ్చేమో, వారికి మీ ద్వారా ఈరోజు సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో శాశ్వతమైన అభివృద్ధి చేసినటువంటి రాజకీయ కుటుంబం ఏదైనా ఉందంటే అది నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అయా యువతల, ముఖ్యంగా యువతకు ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 9th battalion తీసుకొచ్చారు. ఆ 9th బెటాలియన్లో ఆ రోజు మేము మా తరం వాళ్ళందరూ కూడా ఈరోజు అక్కడ ఉన్నత ఉద్యోగాలు చేసుకుంటూ ఈ రోజు వాళ్ళు క్యాడర్ ఎస్ఐ స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆ 9th battalion ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. అంతేకాదు, ఈ మన ప్రాంతంలో చేనేత కార్మికులు ఉన్నారు. వారి యొక్క పిల్లలు ఉన్నతమైన నేత విషయంలో వాళ్ళు నైపుణ్యం పొందాలని చెప్పి హ్యాండ్లూమ్ టెక్నాలజీ అనే ఒక సంస్థను తీసుకొచ్చారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు రాష్ట్రం దేశంలోనే నాలుగోటువంటి సంస్థ ఈ యొక్క హ్యాండ్లూమ్ టెక్నాలజీ. ఆ సంస్థ ద్వారా ఈరోజు మన ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల పిల్లలు ఈరోజు ఆ విద్యను అభ్యసించి నేతలో నైపుణ్యాన్ని పొందారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం, ఈ ప్రాంతంలో నిమ్మ పంట పండించేటువంటి రైతాంగం ఎక్కువగా ఉంటారు. వారి కోసంగా నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం తీసుకొచ్చిన చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. అంతేకాదు, మన వెంకటగిరి అర్బన్ ప్రాంతంలో దాహార్తి కోసం ప్రజలు అల్లాడుతున్న సందర్భంలో 2007లో మన పెద్దలు రాజలక్ష్మమ్మ గారు మంత్రిగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని 99 కోట్ల రూపాయలతో ఈరోజు తీసుకొచ్చి ఆ రోజు ఇంచుమించు ఒక 30 సంవత్సరాలు దాహార్తిని తీర్చినటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. ఇటు చెప్పుకుంటూ పోతే ఈ చుట్టు పక్కన ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలకు లింక్ రోడ్లు కావచ్చు, సబ్ స్టేషన్లు కావచ్చు, అన్ని విధాలుగా ఈ ప్రాంతాన్ని శాశ్వతమైన అభివృద్ధి దిశగా తీసుకునేటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచించండి. మన పెద్దలు నేదురుమల్లి వారసుడు రామ్ కుమార్ రెడ్డి గారికి రాబోయే ఎన్నికల్లో ఒక్క అవకాశం ఇవ్వండి. వెంకటగిరి ప్రాంతాన్ని మరింత శాశ్వతమైన అభివృద్ధి చేసుకుంటామని చెప్పి చేతులిచ్చి వేడుకుంటూ పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు జన్మదినాన్ని వెంకటగిరి కార్యకర్తలు, నేదురుమల్లి అభిమానుల మధ్య కేక్ కటింగ్ చేసి వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారికి నిండు నూరేళ్లు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో మంచి జీవితాన్ని ఇచ్చి వెంకటగిరి ప్రజలకి ఆ కుటుంబం తరపున ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసి గొప్ప కుటుంబం నేదురుమల్లి కుటుంబం. ఆ కుటుంబం తరపున మేమందరం ఆయనకి నిండు నూరేళ్ళు ప్రసాదిస్తూ ఆయన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పందాలో తల్లిని తండ్రిని మించిన విధంగా అభివృద్ధి చేసి చూపిస్తాడని వెంకటగిరి ప్రజలందరూ కూడా కోరికది. వారు రాబోయే ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందేందుకు మనమందరం కష్టపడి పనిచేసి ఆయన గెలిపించుకుంటే ఆ తర్వాత వాళ్ళ సత్తా ఏందో, వెంకటగిరికి ఏం చేయాలనో 89లో జనార్దన్ గారు చేసిన అభివృద్ధి కంటే మిన్నంగా చేసి చూపించి మనందరం మన్ననలు పొంది ఆయన ఇలాంటి బర్త్డేలు మరి ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నమస్కారం చేస్తున్నాను. జై హింద్.
నేదురుమల్లి రామ్కుమార్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాగా మా రూరల్ మండల నాయకుల తరపున, ప్రజల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నాయకత్వం. రామన్నకి happy birthday Ramanna, happy birthday Ramanna, happy birthday Ramanna.
Yeah.